కూత వేస్తే పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటది?
చెప్పురా.
ఎయిర్.
కూత వేస్తే పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటది?
మన యానిమల్.
కూత వేస్తే పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటది?
ఆవు. ట్రైన్. ఎర్ర సిగ్నల్ చూసినప్పుడు ట్రైన్ ఆగుతుంది. ఆయన ఒకసారి విజిల్ వేస్తాడు కూత, ట్రైన్ వెళ్ళిపోతుంది.
Correct answer. కూత వేస్తే పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటది?
చెప్పురా.
ట్రైన్.
కూత వేస్తే పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. పక్క ఫిక్స్. కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటంటే అది? కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటమ్మా?
రైలు.
కరెక్ట్ ఆన్సర్. కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటది?
Traffic signals.
తీస్తుంది.
ట్రైన్.
కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటది? కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది. ఏంటది?
కూత వేసి రైలు.
పరుగు తీస్తుంది. చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు.
అది ఐస్.
ఐసా?
అది కళ్ళ రెప్పలతో కొడతాం కదా మనం.
ఏం కొడతాం? ఏం కొడతాం?
ఇలా కొడతాం.
ఇంకోసారి ఇంకోసారి.
ఇలా కొడతాం కదా, ఐస్ ట్యాప్ చేస్తాం, కానీ వాటర్ రావు. ఏడ్చినప్పుడే వస్తాయి, ప్రతిసారి అయితే రావు కదా.
అంటే అది
ఏదో కరెక్ట్ ఆన్సర్ చెప్పండి.
కన్ను రెప్పలు.
కళ్ళ రెప్పలు ఎట్లా? నేను అడిగింది ఏంటి? చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు.
వీడితో ఎందుకు వచ్చిన గొడవ?
కళ్ళ రెప్పలు ఎలా అవుతుంది?
మనం ఏడుస్తేనే కదండి. If we cry the water will come, unless అట్లయితే రావు కదా.
అంటే కళ్ళ రెప్పలు కాదు కదా,
కన్ను రెప్పలే.
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా
కన్నీరు.
వరదలు రావు.
కన్నీరే.
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎన్ని కురిసినా వరదలే రావు.
చిటపట చినుకులు
చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలే రావు.
అక్షంతల కురిసేటి ఏమో. ఇప్పుడు 50-100 క్వశ్చన్లు అడుగుతారేంది నాకు?
రావట్లేదే.
కన్నీళ్ళ?
ఎస్, కన్నీళ్ళు.
Fantastic, super, mind blowing, unbelievable.
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలే రావు. ఏంటవి?
కన్నీళ్ళు.
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలే రావు. మీరు చెప్పండి ఫస్ట్.
ఏమో కనురెప్పలే.
చెప్పురా.
వరదలు వరదలు రావు. మీరు చెప్పేస్తారు.
చెప్పు.
నాకు తెలిసి.
కన్నీళ్ళు.
మీరు?
కన్నీళ్ళే కదా.
మీరు?
కన్నీళ్ళే అదే అనుకుంటా.
అదేనా? అదే కరెక్ట్ ఆన్సర్. మరి ఎందుకంటే డౌట్. చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు.
కన్నీళ్ళు.
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు.
తెలుపేదో నలుపేదో తెలువని తల్లివి.
చిటపట చినుకులు చిటారు చినుకులు ఎంత కురిసినా వరదలు రావు.
కన్నీళ్ళు. కన్నీళ్ళు నేనే కొడుతున్నాను.
కన్నీళ్ళ? Right answer.
Fantastic, super, mind blowing, unbelievable.